నా ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటాను దాని ప్రకారం వీలు రాయాలి అంతే అంతే కదా అంతే ఆ మాట చెప్పొచ్చు కదా నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి సరే చెప్పు ఎవరికి ఎవరు కాగితాలకి కడుపు గన్న తిన్నావా గడ్డి తిన్నావా ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుంటాను ఇదిగో నువ్వు నోరు పరుస్తున్నావు అంబాజీపేటలో ఐదు ఎకరాల కొబ్బరి తోట రెండు ఎకరాలు మా అబ్బాయికి మూడు ఎకరాలు మా ఆవిడకి మా మీ ఆవిడకే మా ఆవిడ కాదు చెప్పు అంతర్వేదిలో ఆరు ఎకరాలు రొయ్యల చెరువులు అండి మూడు ఎకరాలు మా తమ్ముడికండి ఆ మూడు ఎకరాలు మా అబ్బాయి కండి రాశారండి రాశాలని చెప్పో తాడేపల్లికూడలో ఓ తాటితోపండి నా సెకండ్ సెటప్ సెకండ్ వారిని ఎరుకు పాలం ఫేస్ ఇంత ఇంతవరకు నాకు సింగిల్ సెటప్ లేదు నీకు సెకండ్ సెటప్ కూడానా Download.